ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ట్యాప్ చేశారనుకోండి, నేను అప్డేట్ చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
సో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు K G N technical YouTube channel. Friends, ఈ వీడియోలో మీకు వచ్చేసి ఆండ్రాయిడ్ మొబైల్ యొక్క అమేజింగ్ ట్రిక్ ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. జనరల్గా ఏం ట్రిక్ అంటే ఇక్కడ చూడండి, నేను వాట్సాప్ icon పైన ఆటోమేటిక్గా నా ఫోటోనే సెట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఎంఎక్స్ ప్లేయర్ పైన కూడా నా ఫోటో సెట్ చేయడం జరిగింది. అదేవిధంగా పక్కన మీరు చూసుకున్నట్లయితే ఫేస్బుక్ పైన కూడా నా యొక్క ఫోటో అనేది సెట్ చేయడం జరిగింది అనమాట. మీకు కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను వాట్సాప్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయగానే నా ఫోటో కనిపించడం జరుగుతుంది. ఇక్కడ ఎంఎక్స్ ప్లేయర్ ఓపెన్ చేయగానే నా ఫోటోనే ఉంది. అదేవిధంగా పక్కన ఫేస్బుక్ ఓపెన్ చేసిన నా ఫోటోనే ఉందన్నమాట. ఇక్కడ మీకు సంబంధించిన పేరే కాకుండా కంప్లీట్ గా టైటిల్ కూడా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ ఎంఎస్ ప్లేయర్ బదులు మీ పేరు కూడా రాసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను వచ్చేసి ఈ వీడియోలో కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అయితే మీరు చేయాల్సిందే జస్ట్ ఈ వీడియోని కొంచెం లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోలో మీకు ఒక చిన్న ట్రిక్ అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. దాని ద్వారా మీ మొబైల్ ఎవరికి ఇచ్చినా సరే వాళ్లకు అస్సలు కూడా మీకు సంబంధించిన సీక్రెట్స్ అనేది తెలియడం జరగదన్నమాట. ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. Friends, ఇది చూడండి, ఇవన్నీ జరగాలంటే మీరు ఒక చిన్న అప్లికేషన్ ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి apex launcher అన్నమాట. ఈ launcher ని ముందుగా మీరు డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత సింపుల్ గా ఈ అప్లికేషన్ ని మీరు ఒక్కసారి ఓపెన్ చేసి దీన్ని మీ యొక్క డిఫాల్ట్ launcher గా మీరు సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరు మీరు జనరల్ గా దీన్ని ఫ్రీ ఫ్రీ ట్రయల్ మాత్రమే యూజ్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే దీన్ని మీరు పర్చేస్ కూడా చేయొచ్చు అన్నమాట. ఇక్కడ మీరు హోమ్ బటన్ పైన ట్యాప్ చేయగానే మీకు వచ్చేసి ఇక్కడ చూడండి apex launcher కనిపిస్తుంది. దానిపైన మీరు డిఫాల్ట్ launcher గా వన్స్ సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత మీరు ఏ ఏ అప్లికేషన్స్ కి అయితే మీరు మీ యొక్క ఫోటోని అదేవిధంగా నేమ్ ని చేంజ్ చేయాలనుకుంటారో ఆ అప్లికేషన్ ని ముందుగా మీరు లోపల నుంచి బయటికి తీసుకురావాల్సి ఉంటుంది. ఎగ్జాంపుల్ పర్పస్ నేను వాట్సాప్ ని బయటికి అనేది తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత నేను వేరే హోమ్ స్క్రీన్ లో సెట్ చేయడం జరిగిందన్నమాట. ఇదొకటే కాదు, నేను మనం ఇంకో అప్లికేషన్ కూడా తీసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మనం ఫేస్బుక్ ని కూడా ఇక్కడ నుంచి తీసుకుందాం. తీసుకున్న తర్వాత దీన్ని వేరే icon హోమ్ స్క్రీన్ లో యాడ్ అనేది చేసుకుందాం. ఈ విధంగా చేసుకున్న తర్వాత సింపుల్ గా మనకు కావాల్సింది అప్లికేషన్ యొక్క లోగో చేంజ్ చేయడం, అదేవిధంగా పేరును చేంజ్ చేయడం. అయితే చూడండి, ఎగ్జాంపుల్ పర్పస్ మీకు వాట్సాప్ యొక్క icon అండ్ లోగోని చేంజ్ చేయాలంటే సింపుల్ గా ఈ icon పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేయగానే మనకు వచ్చేసి ఇక్కడ నాలుగు ఆప్షన్ కనిపిస్తూ ఉంటాయి. ఒకటి ఎడిట్, అప్లికేషన్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా అన్ఇన్స్టాల్, రిమూవ్. దీంట్లో మీరు ఎడిట్ బటన్ పైన ట్యాప్ చేయాల్సి ఉంటుందన్నమాట. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చేంజ్ icon కనిపిస్తుంది చూడండి. దీనిపైన ట్యాప్ చేసి మీకు సంబంధించిన డిఫాల్ట్ పిక్చర్ ని మీరు ఇక్కడ నుంచి సెట్ అనేది చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్ పర్పస్ నేను నా యొక్క గ్యాలరీలోకి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మనకు నచ్చిన ఫోటోని మనం ముందుగా చూస్ అనేది చేసుకుందాం. ఎగ్జాంపుల్ పర్పస్ నేను ఈ ఫోటోని చూస్ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ బటన్ నుంచి చూడండి, దీనిపైన ట్యాప్ చేసి మీరు డైరెక్ట్ సేవ్ చేసుకోవచ్చు. ఇదే వాట్సాప్ని మీ యొక్క పేరు కూడా రాసుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ పర్పస్ మనం ఇక్కడ ఏదో ఒక పేరుని రాసుకుందాం, మన ఛానల్ పేరు రాసుకున్న తర్వాత ఇక్కడ సేవ్ బటన్ ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా అది KGN technical పేరుతో సేవ్ కావడం జరిగిందనమాట. ఈ విధంగా మీకు నచ్చిన అప్లికేషన్ని ఎగ్జాంపుల్ పర్పస్ దీన్ని ఓపెన్ చేయగానే మనకు వాట్సాప్ ఓపెన్ అవుతుంది. బట్ ఇది మాత్రం మన పేరు అదేవిధంగా ఫోటో ఆటోమేటిక్గా చేంజ్ కావడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఫేస్బుక్ని మీరు చేంజ్ చేయాలనుకుంటే డైరెక్ట్గా ఈ విధంగా డ్రాగ్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ ఎడిట్ ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మీకు చేంజ్ icon మీద ట్యాప్ చేయండి. మీకు నచ్చిన డిఫాల్ట్ పిక్చర్ లేదా మీరు లోపల నుంచి ఏదో ఒక పిక్చర్ని తీసుకోండి. నేను తీసుకుంటాను చూడండి. దీంతో రెండోసారి మీకు చూపించడం, మీకు ఎలాంటి డౌట్ లేకుండా క్లియర్గా రావాలనే ఉద్దేశంతోనే నేను రెండోసారి చెప్తున్నాను చూడండి. ఈ విధంగా మీరు అప్లికేషన్ icon ని సెలెక్ట్ చేసుకొని చేసుకున్న తర్వాత మీరు కావాలనుకుంటే ఇక్కడ పేరు కూడా చేంజ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఇక్కడ మనకి సేవ్ బటన్ మీద ట్యాప్ చేసేసి ఈ విధంగా మీరు ఫేస్బుక్ icon ని సింపుల్గా చేంజ్ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, నేను డైరెక్ట్ ఫేస్బుక్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా నా ఫోటో పైన icon ఉంది. బట్ ఇది మనకు డిఫాల్ట్ గా అప్లికేషన్ icon మాత్రం ఆటోమేటిక్గా చేంజ్ కావడం జరిగిందనమాట. ఇదొకటే కాదు, మీకు ఇంకో ట్రిక్ కూడా చూపిస్తానని చెప్పాను కదా. ఎగ్జాంపుల్ పర్పస్ మనం మన ఏదన్నా సరే గ్యాలరీ యొక్క లాక్ ని ఏదైనా సెట్ చేసినట్లయితే దీంట్లో ఏముంది ఏం కథ అని మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఈ ట్రిక్ మీకు యూస్ కావడం జరుగుతుంది. దానికోసం ఎగ్జాంపుల్ పర్పస్ మన ఎంఎక్స్ ప్లేయర్లో కొన్ని మనకు సీక్రెట్స్ వీడియోస్ ఉన్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి అనుకోండి, దాన్ని సెలెక్ట్ చేసుకొని చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎంఎక్స్ ప్లేయర్ని వేరే విధంగా చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్ పర్పస్ ఇక్కడ చేంజ్ icon పైన ట్యాప్ చేసేసి మీరు ఏదో ఒక icon ని ముందుగా డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఎగ్జాంపుల్ పర్పస్ నేను డౌన్లోడ్స్కి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మనం ఏదో ఒక icon ని సెలెక్ట్ అనేది చేసుకుందాం వేరే అప్లికేషన్. ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ YouTube అని కనిపిస్తూ ఉంటుంది చూడండి. ఇక్కడ నాకు YouTube icon రావడం జరిగింది. మీరు కావాలనుకుంటే ఇక్కడ YouTube అని కూడా రాసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రాసుకొని సేవ్ బటన్ ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా మీ యొక్క ఇంతకుముందు చేంజ్ చేసాం కదా, మీ యొక్క ఎంఎక్స్ ప్లేయర్ ఆటోమేటిక్గా ఫేస్బుక్ లాగా చేంజ్ కావడం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ ఆల్వేస్ బటన్ ట్యాప్ చేయగానే ఇది లైఫ్ టైం మనకు ఉండిపోతుంది. ఇక్కడ చూడండి, మనం యూట్యూబ్ని ఓపెన్ చేయగానే మనకు ఆటోమేటిక్గా ఎంఎక్స్ ప్లేయర్ లాగా తయారవడం జరిగిందన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మన ఫ్రెండ్స్ ఎంత ట్రై చేసినా అరే ఈ ఫోల్డర్లో ఏం లేదు రా భయ్ అని ఆటోమేటిక్గా మన మొబైల్ మనకు ఇచ్చేసి వెళ్ళిపోతారన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఏమాత్రం నచ్చినా ఈ వీడియోని కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కింద రెడ్ కలర్ లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్. Thanks for watching. జై హింద్.